ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, యథార్థంగా ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే దూర ప్రయాణాలు కూడా కొంతమంది చేస్తుంటారు ఈ రాశిలోని వారు. అలా పుణ్యక్షేత్రాలు అనేవి కూడా సందర్శించుకుంటూ ఉంటారు. వీరికి ఒక్కటి ఏంటంటే వీరు ఏ పని చేసినా కొంచెం ఆలోచించే చేయగలుగుతారు. ఆ సమర్థత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చక్కగా సమర్థవంతంగా మరి ఏ పనైనా సరే పూర్తి చేయగలుగుతారు. వీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారికి సహాయం చేసే తత్వాన్ని కలిగినటువంటి రాశి ఈ రాశి. అలాగే ఎంతో కుటుంబంలో ఏ మొత్తానికి శుభకార్యాలు జరగడం కావచ్చు, శుభవార్తల మీద శుభవార్తలు వినటము అని అంటారు, అలా కావచ్చు, ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా కూడా వీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఈ రాశిలోని వారు విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. స్థిరాస్తికి సంబంధించి కూడా చక్కని నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఆర్థికంగా కూడా చాలా బలపడగలుగుతారు. వీరు ఇంకా ఇంకా వీరికి బాగుండటం కోసము లేదా ఇంకా కలిసి రావడం కోసము ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని చదవడం చాలా చాలా మంచిది. అలాగే వీరు తప్పనిసరిగా ప్రతిరోజు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా ఓం నమశివాయ ఓం నమశివాయ ఈ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని ప్రతిరోజు కూడా నిరంతరం అనుకుంటూ ఉండడం వలన ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక మంగళవారం నాడు మాత్రం ఈ మాసంలో ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు మాత్రము ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి అర్చన అనేది చేయించడం వలన ఇంకా వీరికి అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.